Hello, welcome to my channel ఆదివారం మహా. ఈరోజు ఎంతో రుచికరమైన palakura pappu చూసేద్దామా? పాలకూర కావాల్సిన పదార్థాలు: కొంచెం పాలకూర, నానబెట్టిన పెసరపప్పు. అదేంది అక్క కందిపప్పుతో చేస్తారు కదా, నువ్వేంది పెసరపప్పుతో చేస్తున్నావు అని అంటే, ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. పెసరపప్పు పాలకూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు మీ కారానుసారాన్ని కట్ చేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొద్దిగంత జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగంత పసుపు తీసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టేసుకోండి. ఆ కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పును మొత్తం వేసేసేయండి. వేసేసాక ఒక బౌల్ నిండా వాటర్ వేసేసేయండి. నేను కొలత ప్రకారం ఏం వేయట్లేదండి, అందాజ వేస్తున్నాను. మీరు కొలత ప్రకారం వేసేసుకోండి కావాలంటే. వేసాక దాంట్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర వేయండి. ఆ తర్వాత నేను చింతపండు చూపించడం మర్చిపోయాను, కొంచెం చింతపండు వేయండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు, కొంచెం సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను, మీ టేస్ట్ అనుసారం మీరు వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం ధనియా పొడి, ఈ క్లిప్పింగ్ కూడా మిస్ అయిందండి, కొంచెం ధనియా పొడి వేసుకోండి. ఇంకా కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి. అంతా వేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కలిపాక కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. నా కుక్కర్ది కొంచెం ప్రాబ్లం ఉందండి, అందుకే పెట్టలేకపోతున్నా కొంచెం హ్యాండిల్. ఆ తర్వాత కొంచెం 3 విజిల్లు వచ్చేలాగా మీరు చూసేసుకోండి. చూసారా, కాసేపు ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూసారా ఎంత బాగా ఉడికిపోయింది పప్పు అనేది. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఇట్లా తిప్పేసుకోండి. మరీ ఎక్కువ స్మాష్ చేయకండి, పెసరపప్పు కదా, తొందరగా అంత ముద్దు ముద్దుగా అయిపోతుంది. సో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా అందులో వేసేసుకోండి. పాలకూరను వేసుకున్నాక మంచిగా కదుపుకోండి. పాలకూర అంతా బాగా వేసేసుకున్నాక ఒకసారి కదుపుకోండి. బాగా కదుపుకున్నారనుకోండి, పాలకూర అనేది ఒక విజిల్ వస్తే సరిపోతుంది. దానికన్నా ఎక్కువ విజిల్ అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ పప్పు అంతా బాగా ఉడికిపోయింది కదా. ఏందక్క బాగా స్పైసీ తింటాడని నన్ను కొన్ని పచ్చిమిరపకాయలు వేసినావు సరిపోతుందా? పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయి తమ్ముడు, అందుకనే కొన్ని వేసా. లేకపోయిందనుకో కడుపులో మండి రేపు పొద్దుగాల మోషన్స్ ఏ మోషన్స్. చూసారా, ఒక విజిల్ వచ్చేయండి. ఒక విజిల్ వచ్చాక మనం తీసి చూద్దాం ఎంత బాగా అవుతుందో, మీరే చూస్తారు కదా. చూసారా పాలకూర అనేది ఎంత బాగా ఆవిరికి ఉడికిపోయిందో. ఇప్పుడు దాన్ని ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పేసేయండి.
చూసారా అంతా ఎంత బాగా కలిసిపోయిందో. దీన్ని మనం పప్పు రుబ్బుతో అనాల్సిన అవసరం కూడా లేదు, గరిటెతో అంటే సరిపోతుంది. ఎందుకంటే పెసరపప్పు కదా, తొందరగా ఉడికిపోతుంది, కందిపప్పు అంత టైం పట్టదు. నేనే వీడియో తీసుకుంటూ నేనే వంట చేసుకుంటూ ఎంత కష్టం వచ్చింది తెలుసా తమ్ముళ్ళు నాకు. ఇదైనా చూసి కాస్త నేర్చుకోండి అబ్బా, మీకు నువ్వు కూడా యూస్ఫుల్ అవుతుంది, రేపు మిమ్మల్ని చేసుకుపోయే అమ్మాయిలకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామా? ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఏదైనా ముందు ఆల్రెడీ పోసావు కదా నూనె, మళ్ళీ ఎందుకు అని అంటే అది తొందరగా ఉడకడానికి, ఇది మనం తాలింపు వేసుకోవడానికి వేసేద్దామా? ముందుగా ఓ 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి. 1, 2, 3 వేసినాక అది కొంచెం కాగనీయండి. దాని తర్వాత ఒక చిన్న స్పూన్తో ఆవాలు వేసుకోండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. అవి రెండు చిట్టులు పట్లాడాలి బాగా. ఆ తర్వాత చితకబాదుకున్న మన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి ఆల్రెడీ వేసావుగా, మళ్ళీ ఎంత ఎక్కువైపోయా మీ ఇంట్లో అని అనుకోవద్దు. కానీ తాలింపులో వేసే వెల్లుల్లి స్మెల్కి ఉంటుంది చూడండి, పక్కింటోడు కూడా వచ్చి మన ఇంట్లో తినేద్దామని అనుకుంటారు, అలా ఉంటుందన్నమాట. తగ్గేదేలే. అదేందక్క తాలింపు వీడియోనే వస్తుంది, ఇంకా వెల్లిపాయలు ఎప్పుడు వేసావే ఇంత ఫాస్ట్గా చెప్తున్నావు నువ్వు అని అంటే, వాగుతూనే ఉంటా కదా తమ్ముడు, అందుకని ముందే చెప్పేసా. చూసారా ఇప్పుడు వచ్చేసింది వెల్లిపాయ. వెల్లిపాయ వేయంగానే అదేంటో కిచెన్లో మొత్తం కమ్మటి వాసన వస్తుంది తమ్ముళ్ళు. ఆ తర్వాత 2-3 ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అది బాగా వేగించాక స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులో వేసేసుకోవడమే. అయ్యయ్యో మర్చిపోయా, కొద్ది కరివేపాకు కూడా వేసేసుకోండి. మీకు కావాలి అంటే ఇంగు కూడా వేసుకోండి. ఇంగు నాకు పెద్ద నచ్చదు కాబట్టి నేను ఇంగు వేయను. ఇంగు వేస్తే కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు మనం పప్పును బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ తాలింపు అంతా తీసుకొని ఆ పప్పులో వేసేసుకోండి. పప్పులో వేసేసుకొని బాగా కలిపెట్టుకోండి. చూసారా, యమ్మీ యమ్మీ palakura pappu రెడీ. మీకు గనక నా palakura pappu నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel ఆదివారం ఆహా. అన్నంలో పెట్టుకొని తింటా ఉంటే ఉంటుంది, ఆహా అనాల్సిందే, అంత కమ్మటైన పప్పు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోండి. గార్నిషింగ్ అని అంటే ఏదో షాప్ టాప్ చూపించట్లేదు తమ్ముళ్ళు, కాకపోతే కొత్తిమీరతో ఫినిష్ చేయకపోతే పప్పు ఎలా అవుతుందండి చెప్పండి తమ్ముళ్ళు. నేర్చేసుకోండి అబ్బా మరదళ్ళ కోసం, ఓకేనా? పప్పు చేశాక పప్పులో మరి వడియాలు కానీ పాపడాలు కానీ ఉండాలి కదా. అది చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మన దగ్గర ఇన్స్టెంట్గా పాపడాలు ఉంటాయి కదా, ఆ పాపడాలు అనేవి బాగా వేయించేసుకోండి తమ్ముళ్ళు. ఇన్ని అని కాదని మీ ఇష్టానుసారం వేసుకోండి, ఎందుకంటే పప్పు ఉంటే ఖచ్చితంగా వడియాలో పాపడలో ఏదో ఒకటి ఉండాలి కదా, అప్పుడే కదా మనం పప్పు తిన్న ఫీలింగ్ వస్తుంది.
లేదనుకో ఉత్తిపప్పు తినాలంటే కొంతమందికి బద్ధకం ఇస్తుంది. నాలాంటి వాళ్ళకైతే పాపడాలు ఖచ్చితంగా తమ్ముళ్ళు. తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఆగండి, లాస్ట్లో నా ప్లేట్లో కూడా పెట్టి చూపించేస్తాను మీకు అన్నాలు. ఎలా వేడి వేడి అన్నం అలా ప్లేట్లో పెట్టుకొని ఒక చెంచా palakura pappu వేసేసుకొని అంచున పాపడాలు పెట్టేసుకొని తింటూ ఉంటే ఆహా అమృతంలా ఉంటుంది తమ్ముళ్ళు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తినిపించేసేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే నేర్చుకోవడం కూడా మర్చిపోకండి తమ్ముళ్ళు, మర్దన్లకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. Okay, bye bye. ఒక ముద్ద తినంగానే ఆహా అనిపించేయాలి, అది కదా ఆదివారం ఆహా అంటే.